విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చును దేవా ఈ అనుభవము పెనుయేలు అనుభూతిగా. విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చును దేవా ఈ అనుభవము పెనుయేలు అనుభూతిగా. నీవు రానిచోనే వెళ్ళదన, నీవు రానిచోనే వెళ్ళదన, ఇమ్మానుయేలు దేవా నన్ను దాటి వెళ్ళకు ప్రభువా. ఇమ్మానుయేలు దేవా నన్ను దాటి వెళ్ళకు ప్రభువా. విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చును దేవా ఈ అనుభవము పెనుయేలు అనుభూతిగా. బంధకములో ఉన్నానయ్యా, యత్నించి ఓడితి. బంధకములో ఉన్నానయ్యా, యత్నించి ఓడితిని. నిజ స్వాతంత్రం నిచ్చే దేవా, సంపూర్ణ విడుదల దయచేయుమా. నిజ స్వాతంత్రం నిచ్చే దేవా, సంపూర్ణ విడుదల దయచేయుమా. విడువను దేవా నా యేసయ్యా, పెనుయేలు అనుభూతిగా. మార్చుము దేవా ఈ అనుభవము పెనుయేలు అనుభూతిగా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రములు, వందనములు తండ్రి. పరలోకముందు నా తండ్రి ఘనమైన నీ నామం బట్టి మీకే స్తుతులు, స్తోత్రములు, వందనములు తండ్రి. నాయన ఇప్పటి వరకు తండ్రి నాయన పాటల ద్వారా తండ్రి నాయన నిన్ను కీర్తించి ఘనపరుస్తున్నాను తండ్రి. అటు అట్టి రీతిగా మమ్మల్ని నడిపించినందుకు మీకే స్తుతులు, స్తోత్రములు, వందనములు తండ్రి నాయన. ఇప్పుడు ప్రాముఖ్యమైన ఘట్టంలోకి వెళ్తుండగా వాక్యానుసారం నిలబడి ఇప్పుడు మాట్లాడుతున్న దైవజనులు ఏమీ లేదు కానీ తండ్రి, మీరు మాతో మాట్లాడి మాకు కావలసిన మాటలు మీరే మాతో మాట్లాడమని, మాట్లాడిన మాటల రీతిగా మేము అట్టి రీతిగా నడవడానికి మీ కృపతో మమ్మల్ని ఆశీర్వదించి అట్టి రీతిగా మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటూ తండ్రి నేను ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.